జైలర్ సక్సెస్తో బౌన్స్ బ్యాక్ అయిన రజనీకాంత్ అప్కమింగ్ సినిమాల విషయంలో చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. మేకింగ్ నుంచి రిలీజ్ వరకు ప్రతి విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు ఆయన. ప్రస్తుతం సెట్స్ పై ఉన్న వేట్టయాన్ రిలీజ్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటున్నారు సూపర్ స్టార్.
73 ఏళ్ల వయసులోనూ సూపర్ స్టార్ ఇమేజ్ ను చెక్క చెదరకుండా మెయింటైన్ చేస్తున్నారు రజనీకాంత్. రీసెంట్ గా జైలర్ సినిమాతో ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసిన తలైవా త్వరలో వేట్టయన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాలో మరోసారి పవర్ఫుల్ యాక్షన్ రోల్లో కనిపించబోతున్నారు రజనీకాంత్. అంతేకాదు, కల్కిలో అశ్వత్థామగా అదరగొట్టిన అమితాబ్ బచ్చన్ రజనీ మూవీలో కీలక పాత్రలో నటిస్తున్నారు. బిగ్ బీతో పాటు మలయాళ స్టార్ ఫహద్ ఫాసిల్, టాలీవుడ్ హల్క్ రాణా కూడా రజనీ సినిమాలో గెస్ట్ రోల్స్ చేస్తున్నారు. జై భీమ్తో బ్లాక్ బస్టర్ ఇచ్చిన టీజే జ్ఞానవేల్ ఈ సినిమాకు దర్శకుడు. తాజాగా వేట్టయాన్ రిలీజ్ విషయంలో ఓ నిర్ణయం తీసుకుంది చిత్ర యూనిట్. ఈ సినిమాను దీపావళి కానుకగా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇప్పటివరకు దీపావళి సీజన్లో ఒక్క సినిమా కూడా రిలీజ్ కు డేట్ లాక్ చేయలేదు. ఇప్పుడు రజనీ ఆ డేట్ మీద కర్చీఫ్ వేసేయడంతో మరో స్టార్ ఆ డేట్ ను టచ్ చేసే ఛాన్స్ లేదంటున్నారు కోలీవుడ్ జనాలు.